ప్రజలకి విజ్ఞప్తి ఆ కుంట నీది కాదు నాది కాదునైనా దేవస్థానంది ఇష్టం వచ్చినట్టు ఇల్లు జిల్లు కట్టుకుంటున్నారు పాత రికార్డ్ ప్రకారం ఉండేటివే ఉంటాయి ఎవరైనా సరే నోటీస్ కూడా ఇవ్వరు ఇచ్చే పరిస్థితి లేదు మీ దౌర్జన్యాలు మీ కథ మీళ్ళ కాడు అది యాడికి ముందు ముందు మంచి అభివృద్ధి రావాల్సిన ఊరు అది మొత్తం అనంతపురం డిస్టిక్ లో తీసుకుంటే ఆ మండలానికి ఆ ఊరు యాడికి అభివృద్ధి చెందేదానికి చాలా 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 ఉంది కాబట్టి క్వశ్చనే లేదో జేసీపీ పెట్టి కొట్టేదే ఊరి అభివృద్ధి కోసం నా కోసం కాదు నాకేళ్ళ తండ్రి ఎవరు రెండో వాళ్ళు ఇష్టపడి కట్టుకున్నారు మీది కాదు సొమ్ము తొందరలో ఇప్పుడు ఏదో కడతారు నాకు అన్ని ఫోటోలు వచ్చినాయి మానుకోండి మీరు కనుక మళ్ళీ ఇప్పుడు కట్టే వాళ్ళు కడితే శనివారం రేపు శనివారం అనుకుంటే రేపే మొదలు కొడతా మీ అబ్బొమ్మ కాదు నా అబ్బొమ్మ కాదు ఆ దేవస్థానం ఇప్పుడు అంత అయిపోయింది సార్ దేవస్థానం ఉందంతా క్వశ్చన్ ఏ లేదు ఎవరైనా సరే కట్టిందే కట్టిందే మీ ఇష్టం వచ్చినట్టు లేదు మా దంట మీద రికార్డ్ తీసుకురండి చూడండి వీడికి వ్యాడికి మొత్తం గబ్బు పట్టించారు కుంటలో పడి వదిలిపెట్టను మా దగ్గర రికార్డు పైనసారి ఇచ్చినాడి దానికి మించి ఉన్నా కాని జేసీబీతో కొట్టేదే మీ ఎవరు చెప్పుండో చెప్పుకోకండి ఆ ఊరు ఇంప్రూవ్ కావాలా చెప్తున్నా నా దగ్గర ఫోటోలు కూడా వచ్చినాయన్ని ఎవరన్నా నేను చూడండి దయచేసి మా వాళ్ళైనా ఇచ్చిపెట్ట అనుకొని ఇప్పుడు కట్టేవాళ్ళు నిలబెట్టండి మీ కెమెరా రికార్డు ఉంటే తీసుకురండి మీరు కనుక మళ్ళీ రేపు పొద్దున ఒక ఇంటికే పెడితే సాయంత్రానికి బాగుడతారు అది సొమ్ము దేవుంది నాయన ఊరన్నా ఇంప్రూవ్ చేద్దాం మొత్తం తీసన్నా మళ్ళీ కడతా తప్పకుండా చేస్తా ఊరు యాడికి ముందుకు రావాల మొత్తం అనంతపురం డిస్టిక్ లో దానికి ఒక్కదానికి అంత ఇంత ముందుకు వచ్చేదానికి ఉంది క్వశ్చర లేదో ఇప్పుడు పెట్టే దానికి మళ్ళీ ఇటుకే పెట్టారంటే రేపు సాయంత్రానికి మొలగొట్టేదే మీకు ఏమైనా రికార్డ్స్ ఉంటే తీసుకురండి మేము లా ప్రకారమే పోతాం మీకు ఏమీ లేకుండా కడతామంటే ఒప్పుకోరు అందరూ సెటిగారు రెడ్లు కమ్మౌళ్ళు ముస్లింస్ మళ్ళీ దేవద్ కుల ప్రాతికత దేవద్దండి ఎవరైనా సరే ఏమే నీదే నీదే కుంట కబర్దార్ చెప్తానా ఏమో అనుకుంటానే ఒకసారి మాకు ఇంత బలం ఉంది అంత బలం ఉందని ఉంటే మీ ఇల్లు కాదు నీళ్ళు బలం దాన్ని కాపాడాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి కాపాడతా చెప్తానా చూడే రేపు ఇప్పుడు వాళ్ళందరూ నిలబెట్టాల్సిందే రైట్ మా థ్యాంక్ యూ